వచ్చే ఎన్నికల్లో సత్యవేడులో వైసీపీ జెండా ఎగురవేస్తానన్నారు ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి Nukathoti Rajesh. Y C P sitting M L A Adimulam టీడీపీలో చేరడంతో రాజేష్ కు టికెట్ దక్కింది. తాను రాజకీయాలకు కొత్త అయినప్పటికీ సీఎం జగన్ ఆశీస్సులతో విజయం సాధిస్తానంటున్న satyavedu వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నూకతోటి రాజేష్ తో మా correspondent Varma face to face.
Satyavedu నియోజకవర్గంలో అనూహ్య పరిణామాల నేపథ్యంలో వైసీపీ అభ్యర్థిగా నూకతోటి రాజేష్ నియామకం అయ్యారు. మాజీ మంత్రి దివంగత నేత కుతూహలమ్మ అక్క కొడుకుగా ఆయన రాజకీయ నేపథ్యం ఉంది. ఇంతకీ ఏ విధంగా ఆయన వైసీపీ అభ్యర్థిగా బరిలోకి వచ్చారు, ఆయన పొలిటికల్ సంబంధించి కెరీర్ ఎలా ఉంది, ప్రస్తుతం ప్రచారం ఎలా జరుగుతుంది, ఆయనతోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ముందుగా మీకు inews తరపున all the best.
Thank you.
Me background ఏంటి, పొలిటికల్గా మీ కెరీర్ ఏంటి?
డైరెక్ట్ పాలిటిక్స్ ఇంతవరకు ఎంటర్ కాలేదు నేను. ఎప్పుడు కానీ చిన్న పదవి కూడా నేను తీసుకోలేదు. ఎప్పుడు కానీ పిన్నమ్మ వెనకాలే ఉన్నాను. ప్రచారాలు అవన్నీ కూడా నేనే చూస్తున్నాను. అంతకుముందు ఫస్ట్ ఎలక్షన్ అంటే ఎనభై ఐదులో నేను నైన్త్ ఏదో ఉన్నాను. అప్పుడు అయితే నేను రాజకీయాలు మనకి తెలియదు. సెకండ్ ఎలక్షన్ నుంచి దాదాపు ఏడు ఎలక్షన్లు నేను అమ్మ పిన్నమ్మతో పాటు నేను వెనకాలే ఉన్నాను.
అంటే సీనియర్ నేతగా గుమ్మడి కుతూహలమ్మ గారు అనేక పదవులు ఆమె ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు, డిప్యూటీ స్పీకర్గా చేశారు, అండ్ అనేక పదవులు ఆమె అలంకరించడం జరిగింది.
అవును.
అంటే మీరు ఎందుకు రాజకీయాల్లో ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి ఇంతకాలం ఎందుకు దూరంగా ఉండాల్సి వచ్చింది?
అంటే అమ్మ ఎప్పుడు కానీ ఇంట్లో ఆమె ఉండంగా ఇంట్లో ఇంకొకరిని ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే బయట నాయకులకే ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. ఏది కానీ చాలాసార్లు కూడా ఎస్సీ రిజర్వ్డ్ ఎంపీలు జడ్పీటీసీలు వచ్చినా లోకల్ వాళ్ళకి ఇవ్వాలి మనం అనే ఉద్దేశంతోనే అమ్మ అక్కడ లోకల్ లీడర్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకే ఇచ్చేవాళ్ళు.
అంటే ఆమె టీడీపీలో ఉన్నారు, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత టీడీపీలో ఉన్నారు, తర్వాత పొలిటికల్గా కుమారుడు గాని సైలెంట్ అయ్యారు.
అవును.
మీరు ఎందుకు వైసీపీలో రావాలనుకున్నారు?
అంటే నాకు ఫస్ట్ నుంచి కాంగ్రెస్లోనే ఎక్కువ అటాచ్మెంట్, టీడీపీలో నేను అంత ఎక్కువ ఎలక్షన్ల వరకు అమ్మతో పాల్గొన్నాను, నేను బ్యాక్ వచ్చేసాను అంతే. అమ్మ కోసం అని పనిచేయటమే కానీ పూర్తిగా నేను టీడీపీలో ఎప్పుడూ తిరిగింది లేదు, ఎప్పుడూ లేదు. నాకు రాజశేఖర రెడ్డి గారంటే ఇష్టము, దానివల్లే నేను ఇంకా నాకు గురువు గారైన ఒక రకంగా నాకు అమ్మ ఉన్నా కానీ ఒక గురువు లెక్క నాకు పెద్దిరెడ్డి గారు కాబట్టి ఆయన ఇక్కడ ఉండటంతో నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది వైఎస్ఆర్కి.
అంటే మీరు గత ఎన్నికల్లో ఏమన్నా పోటీ అభ్యర్థిగా నిలవాలని ఏమన్నా భావించారా, లేకపోతే ఈసారి మీకు
లేదు, గత ఎన్నికల్లో నేనేం అనుకోలేదు, ఈసారి మాత్రం ఖచ్చితంగా అనుకున్నాను వైఎస్ఆర్లో అని.
రాలేదు? అంటే మీరు మీ ప్రాపర్ అంతా గంగాధర నెల్లూరు, మీరు ఏమన్నా అనుకుంటే గంగాధర నెల్లూరు నుంచి పోటీ చేయాలని చెప్పి భావిస్తారు.
అవును, నాకు అక్కడ కన్ఫర్మ్ అయ్యటంలో ఏదో కొన్ని రాజకీయాలు జరిగి సరే అది మనకి డ్రాప్ అయ్యాము. సరే నేను కామ్ అయిపోయాను. ఈ లోపల ఆదిమూలం గారిని ఎంపీగా వేయటము, గురుమూర్తి గారిని ఎమ్మెల్యేగా వేయటము satyavedu జరిగింది. ఆదిమూలం గారు ఎందుకో మరి ఆయన పార్టీ మీద బరస్ట్ అయ్యి పెద్ద ఆయన మీద ఇదైన లోపల ఆయన పక్కకు వెళ్ళిపోవటము.
అంటే మీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో మీ పరిచయం ఏంటి? ఆయన రికమెండేషన్తో మీకు వచ్చిందని ప్రచారం ఉంది.
నేను అమ్మ వెనకాల ఉన్నప్పుడు పెద్దిరెడ్డి గారు గ్రూప్లో అమ్మ ఉన్నారు. అప్పటి నుంచి నాకు దాదాపు తొంభై ఏడు తొంభై ఎనిమిది నుంచి నాకు పెద్దిరెడ్డి గారు నాకు పరిచయము.
పరిచయం.
అలాగే మిథునన్న మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి మిథునన్నతో నేను తిరుగుతున్నాను.
మీ నియోజకవర్గం మొత్తం గంగాధర నెల్లూరు మీ పొలిటికల్గా కానీ మొత్తం. మరి satyavedu మీకు టికెట్ ఇస్తానని చెప్పినప్పుడు ఇక్కడ ఏ విధంగా ప్రచారం చేసుకోవాలి, ఇక్కడ ఎట్లా ఇక్కడ ఉండే నాయకుల్ని ఎట్లా కలుపుగా కలుపుకోవాలి, ఇవన్నీ ఆలోచనలు రాలేదు?
వచ్చాయి, అన్నీ వచ్చాయి. పెద్ద ఆయన అడిగాను, నేను అక్కడ కొత్త కథనా అని అన్నీ అడిగాను. ఆయన మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం, నీకు ఎందుకన్నారు. అలాగే చెప్పిన ప్రకారమే నాయకులందరినీ పిలిపించి పెద్ద ఆయన చెప్పటము, రాజేష్ మంచోడు, మనవాడే, ఖచ్చితంగా పార్టీకి చేయండి అని చెప్పటం జరిగింది.
satyavedu నియోజకవర్గంలో మీరు చూస్తే రాజకీయాలు పూర్తి మాస్ వాతావరణం ఉంటుంది అక్కడ.
అవును,
ఎట్లా ఏ విధంగా మీరు ప్రచారం ఎట్లా జరుగుతుంది?
నాకేమి ఇంతకుముందు చెప్పినట్టు చాలా ఇంటర్వ్యూలో కూడా రాజకీయాలు ఏం కొత్త కాదు. నాకు దాదాపు ముప్పై ఏళ్ళుగా రాజకీయాలు తిరుగుతున్నాను. satyavedu కొత్త కావచ్చు, కానీ ఎలా రిసీవ్ చేసుకుంటారని కొంచెం టెన్షన్ ఉండింది, కొత్తవారు కదా అని. వాళ్ళు కూడా కొద్దిగా ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా ఆలోచించారు కొత్త అని. కానీ వాళ్ళందరూ కూడా నా గురించి మళ్ళీ గంగాధరంలో తెలుసుకోవటము, ఎలా ఉంటాడని, వాళ్ళకి వచ్చిన పాజిటివ్ రిపోర్ట్స్ వాళ్ళు తీసుకొని మళ్ళీ నా దగ్గరికి రావటము, చాలా ఆదరిస్తున్నారు ఇప్పుడైతే నాయకులందరూ కూడా.
అంటే ఇప్పుడు ఆదిమూలం గారికి గత పదేళ్ళుగా ఆయన వైసీపీలో అంటే ఒక వర్గం ఉంది, గత ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. అక్కడ వర్గ విభేదాలు, ఆయన వర్గం ఇప్పుడు ఆయనతో పాటు వెళ్తే అక్కడ మీ విజయానికి ఇబ్బంది అవుతుందని ఏమనిపించడం లేదా?
ఎవరు ఇంతవరకు అయితే ఆయన వెళ్ళి కూడా చాలా రోజులు అయింది కదా, టికెట్ వచ్చి కూడా ఒక వన్ వీక్ అయినట్టుంది. ఇంతవరకు అయితే ప్రభావం ఏం చూపించలేదు, ఎవరు వెళ్ళలేదు ఇక్కడ నుంచి అటు.
అంటే పార్టీలో కొంతమంది నాయకులు లోకల్ అని చెప్పి ఒక అంశాన్ని బయటికి బయటికి తీసుకొస్తున్నారు, స్థానికేతరులు.
లేదు, అదే చెప్పాను కదా, అప్పుడు ఉండింది స్టార్టింగ్లో ఒక వన్ వీక్ అది. కానీ నన్ను చూసిన తర్వాత, నాతో మాట్లాడిన తర్వాత వాళ్ళు వాళ్ళు గంగాధరంలో కనుక్కున్న తర్వాత మనకి లోకల్ నాన్ లోకల్ ఏముంది, మనకి వర్క్ చేసే వాళ్ళు కదా కావాలని నా గురించి కనుక్కున్న తర్వాత వాళ్ళందరూ నాతో అడ్జస్ట్ అయిపోయారు. ఇప్పుడు ఎవరు మాట్లాడటం లేదు. అది
ఇక satyavedu నియోజకవర్గంలో మేము చూసాం ఒక శ్రీ సిటీ లాంటి ఒక పారిశ్రామిక వాడ ఉంది.
అవును
అది అది తప్పితే అక్కడ అభివృద్ధి అంటూ ఏమీ లేదని ఒక
అవును, వాస్తవంగానే కనిపిస్తుంది నాకు.
ఒకటి చెప్తున్నారు. అంటే స్థానికంగా కూడా అభివృద్ధి కోరుకుంటున్నారు. అంటే మీరు ఏం హామీ ఇస్తారు? ఇప్పుడు ఆదిమూలం నా నుంచి మార్చేదానికి కూడా ఒక కారణం ఏంటంటే అక్కడ సరిగా చేయలేదన్న ఒక ప్రచారం అయితే ఉంది.
సరిగ్గా. అవును
ఆ ప్రచారంలో ఆయన అభ్యర్థిని మార్చాలన్నది మెయిన్. ఈ మార్పులన్నిటికి కారణం మెయిన్ ఆదిమూలంగానే ఆయన నుంచి మార్చాలి అనే.
అవును,
మరి మీరు జనాల్లోకి వెళ్తున్నారు, ఆ అసంతృప్తి అట్లాగే ఉండే అవకాశం ఉంది జనాల్లో. మీరు ఏం హామీ ఇస్తారు మిమ్మల్ని గెలిపిస్తే?
ఖచ్చితంగా నన్ను అడిగారు చాలామంది కూడా, ఇలా ఇంతకుముందు ఆయన లాగానే ఉంటారా మీరు, మాకు ఏ వర్కులు జరగలేదు. నేను ఆల్మోస్ట్ నేను ఇప్పుడు గమనించిన వాటిలో అయితే రోడ్స్ రోడ్స్ సరిగ్గా లేవు, ప్రాపర్గా వేయలేదు అక్కడ. ప్లస్ స్ట్రీట్ లైట్లు, డ్రైనేజెస్, ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది మరి ఎందుకు చేయలేదో మరి మిగతా కాన్స్టిట్యున్సీలో అయితే చాలా వరకు జరిగాయి. సంక్షేమ పథకాలతో కూడా డెవలప్మెంట్ కూడా కొద్ది వరకు జరిగింది మిగతా కాన్స్టిట్యున్సీలో. కానీ ఇక్కడ నాకు మా గంగాధరంలో జరిగినంత కూడా ఇక్కడ కనపడటం లేదు.
ప్రధానంగా పర్టికులర్ ఏమి ఇస్తున్నారు అక్కడ హామీ? మీరు గెలిచిన తర్వాత ఇది చేస్తానని చెప్పి.
ప్రతి ఒక్కటి వాళ్ళు ఇదే నేను ఇప్పుడు చెప్పిన ప్రాబ్లమ్స్, రోడ్స్, డ్రైనేజెస్, లైట్స్. తర్వాత టెంపుల్స్, కొన్ని టెంపుల్స్ పాడుపడిపోయి ఉండే, దాని దగ్గర సరిగ్గా వసతులు లేవు, బాత్రూమ్స్ కానీ ఇట్లాంటివన్నీ లేవు, పెద్ద పెద్ద టెంపుల్స్ దగ్గరే. వాటన్నిటిని కూడా నేను హామీ ఇచ్చాను చేస్తానని.
జగన్ గారు ఏం చెప్పారు? సీఎం గారు మీకు మొట్ట మొదటిసారిగా మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు ఆయన అవకాశం ఇచ్చారు అని మీ మీరు వెళ్ళి కలిసినప్పుడు ఏం చెప్పారు ఆయన?
అదే నీకు అక్కడ రావాల్సిన అవకాశం కొన్ని పరిణామాల వల్ల చేయలేకపోయినావు రాజేష్, నువ్వు satyavedu వెళ్ళు అన్నారు. అంటే నాకు ముందే జగనన్న గారి దగ్గరికి వెళ్ళక ముందే పెద్ద ఆయన మిథున్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానివల్ల నేను సరే అన్న అన్నాడు, నిన్ను పెద్దిరెడ్డి గారు వాళ్ళు చూసుకుంటారు, నిన్ను టేక్ కేర్ అని వాళ్ళకి చెప్పి నన్ను కూడా హానెస్ట్గా ఉండు, కరెక్ట్గా చేసుకో, ఆల్ the best అని చెప్పి పంపించారు. నీకు మేము ఉండాము, ఖచ్చితంగా నిన్ను గెలిపిస్తాం వెళ్ళు అని చెప్పారు. మాకు జగనన్న సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయి. నా నేను అనటం కన్నా అభ్యర్థి జగనన్నే మాకు అభ్యర్థి అక్కడ.
అది రాజేష్ గారు చెప్తున్నారు. satyavedu ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రస్తుతం అధికార వైఎస్ఆర్సీపీ తరఫున ఆయన బరిలో ఉన్నారు. సత్యవేడులో ప్రస్తుతం సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే అనూహ్యంగా ఆయన పార్టీ మారి ఆయన ప్రస్తుతం ఆయన టీడీపీ ప్రత్యర్థిగా ఆయన బరిలో ఉన్నారు. మొత్తం మీద సత్యవేడులో రాజకీయాలు వాడివేడిగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి గెలుపు ఎవరి పక్షాన ఉంటుందని మరి త్వరలోనే తేలాల్సి ఉంది. కెమెరామెన్ రాజేష్ తో వర్మ, inews, Tirupati.